అమ్మా, ఎంత దూరం నుంచి వస్తున్నావు?
నల్ల కోళ్ళు.
ఆ కాలనీ నుంచి వస్తున్నావు. ఇంతమందికి ఇంటి దగ్గరికే వచ్చి ఇచ్చేవాళ్ళ? ఇప్పుడు నడుచుకుంటూ నడుచుకుంటే ఇంత దూరం వచ్చావా? ఇబ్బంది అవుతుందా?
మరి ఇబ్బంది, నేను చేస్తాము.
జగన్ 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 గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంటికి వచ్చే వచ్చే ఇచ్చేవాళ్ళు కదా వాలంటీర్స్, అవునా?
ఏడు చేస్తాం.
ఎవరు ఇది ఇంత ఇబ్బందికి కారణం ఎవరు ఏమన్నా తెలుసా నీకు?
నాకేడు తెలుసు నాయనా, నా ముసలి దానికి.
ఎంత దూరం నుంచి వస్తున్నారు?
మా బాట
ఇది నాలుగు తారీఖు నాడు రమ్మన్నారు. ఫస్ట్ తారీఖు నుంచే వచ్చేది కదా, ప్రతి నెల ఇంటికే వచ్చి ఇచ్చేవాళ్ళు కదా. మరి ఏది బాగుంది మీకు? ఇంటికి వచ్చి ఇచ్చేది బాగుందా, ఇంత దూరం వచ్చేది?
కది రోజు అన్న ఇక్కడ లేకపోతే ఇంటికి పట్టుకుని వచ్చి
ఇంటికి పోతే ఇచ్చేవాళ్ళు. అట్లా ఎలక్షన్స్ టైంలలో chandrababu naidu గారు పిటిషన్ వేసి ఆపి ఆపేస్తున్నారు. ఇది chandrababu naidu గారు చేస్తున్నారు. మరి ఆయనకు వచ్చే ఎలక్షన్స్ లో ఓటేస్తారా?
వేస్తాం.
మా బాబు చనిపోయారు. మూడు నాలుగు నెలలు, ఐదు నెలల దగ్గర అవుతుంది కిడ్నీలు. పెళ్లి కాలేదు, డిగ్రీ చదివాడు. అందరు వచ్చారు కూడా మా ఇంటి దగ్గరికి. కుర్రోళ్ళు కూడా స్కూల్ చదివిన కుర్రోళ్ళే అదే కాల్చారు పాపం. కానీ ఆ బ్యాంక్కి వెళ్ళి అన్ని చేసి ఇచ్చినాను. ఈ ఈ నెల కాదు ఆ నెల కాదు అంటున్నాడు. స్టేట్ బ్యాంక్లో ఇది ఉండలేదు.
మీరు పెన్షన్ తీసుకున్నారా ఇప్పుడు? పెన్షన్ తీసుకున్నారా?
నేను తీసుకున్నాను.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు పెన్షన్ గురించి?
పెన్షన్తో మాకు నెల నెల దొరికిపోతుంది.
నెల నెల దొరుకుతుంది. మరి ఈ నెల ఇక్కడికి వచ్చి తీసుకున్నారు ఎందుకు అంటున్నా?
మరి ఆ సంగతి మాకు తెలియదు బాబు, ఎందుకు మాకు ఎక్కడ చెప్తే అక్కడే.
మీరు పెన్షన్
हाँ, मेरा नाम जुबैर अहमद, इच्छापुरम से बोल रहे हैं।
నా పేరు రాలేదు సార్.
जो पेंशन हमको मिलना था एक तारीख को मिलता था, वो एक तारीख के बदले चार तारीख को मिला है।
आधार कार्ड है ना? आधार कार्ड मांगता
इसका बहुत बहुत थैंकफुल टू you. हाँ, सरकार को धन्यवाद दे रहा है, हमको टाइम से मिल गया है, इसका बहुत बहुत शुक्रिया।
Please subscribe Dot News.